హాయ్ హలో అండి, నేను మీ దివ్య, Divya gaari vantillu and వ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ నేను ఏం రెసిపీ చేస్తున్నానంటే నూల్ కోల్ దుంపతో కుర్మా చేస్తున్నానండి, గ్రీన్ పీస్ వేసి. సో ఫస్ట్ నేను కొబ్బరి పేస్ట్ వేయకుండా ఇందులో కొబ్బరి పాలు యూస్ చేస్తున్నానండి. సో కొబ్బరి పాలు ఎలా చేయాలో వీడియోలో చూసేయండి. మిక్సీ గ్రైండ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దాని మీద స్ట్రైనర్ని పెట్టుకొని మిక్సీ జార్లో ఉన్న కొబ్బరి పేస్ట్ని స్ట్రైనర్లో వేసుకొని చేత్తో కొంచెం అలా పిండుతూ ఉంటే కొబ్బరి పాలు అంతాను గిన్నెలోకి పడతాయండి. పైన ఉన్న ఆ కొబ్బరి పేస్ట్ని మనం ఇంకా పడేయచ్చు, ఇంకా అవసరం లేదు మనకి దాంతో. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని ఒక చిన్న బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి కొబ్బరి పాలంతా తీసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ నూలు కోల్ దుంప అండి ఇది. ఈ నూలు కోల్ దుంపను కూడా నీట్గా అడ్జస్ట్ కట్ చేసుకొని పీల్ ఆఫ్ చేసుకోవాలి ఈ నూలు కోల్ దుంపలన్నిటినీ. అయిపోయింది కదా, ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అన్నిటినీ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చిన్న కుక్కర్ పెట్టుకున్నాను. ఇందులో కొంచెం కుక్కర్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు, లవంగాలు ఒక మూడు, ఒక యాలక, రెండు దా ఒక దాల్చిన చెక్క చిన్నది వేసుకొని కొంచెం వేగాలండి. వేగిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆనియన్ త్వరగా వేగిపోతుందండి.
ఆనియన్స్ వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో రెండు టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఉల్లిపాయలు టమాటా అన్నింటికి బాగా పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం కాసేపు వన్ మినిట్. తర్వాత మూత తీసి మొత్తం అంతా మిక్స్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో పచ్చి బఠానీ అంటారు కదండి, గ్రీన్ పీస్, అది కూడా వేసుకోవాలి. గ్రీన్ పీస్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నూలుకోలు దుంపని కూడా, నూలుకోలు దుంప ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలండి రెండు నిమిషాలు. తర్వాత మూత తీసి ఇందులో తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. గారి వంటిల్లు అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయండి. ఇప్పుడు కర్రీ బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే చిన్న టీ గ్లాస్తో వాటర్ కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఫైనల్గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కుర్మాకి టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. నేను తీసుకున్న దుంప కొద్దిగా లైట్గా ముదిరిందండి, సో అందుకే నేను త్రీ విజిల్స్ పెడుతున్నాను. మీరు టూ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆఫ్టర్ టూ విజిల్స్ తర్వాత కుర్మా ఎలాగొచ్చిందో చూడండి. ఈ కుర్మా మనకి రైస్లోకి అలాగే చపాతీలో కూడా బాగుంటుందండి. సూపు ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు కొద్దిగా అదే స్టవ్ మీద కొద్దిగా ఉంచితే దగ్గరకు అయిపోతుంది కూర, బాగుంటుందండి. వేడి వేడి నూలుకోలు దుంప గ్రీన్ పీస్ కుర్మా రెడీ అయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.